రాజకీయం లీడర్ సాబులు ప్రచారానికి పోయి హామీల మీద హామీలు ఇస్తుంటే మాటలు చెప్పుడు కాదు, చేతలల్లో చూపియాలే అని అంటుంటారు జనాలు. ఇప్పుడు ఇట్లనే అంటారు కానీ అటెంక గెలిచినాక కాన కూడా కానరు. ఊరి కోసం ఈ పని చేయమని పోతే దగ్గరికి కూడా రానియ్యరు అని అంటుంటారు. కానీ అందరు అట్లా ఉండరుల్లా, వీళ్ళ లెక్కన ఎప్పటి అప్పుడు పనులు చేసేటి లీడర్లు కూడా ఉంటారు.
అడిగితే లేదనేది లేదు, కాదనేది లేదు. పబ్లిక్ అడుగుడే ఆలస్యం, కాదనకుండా లేదనకుండా ఏదంటే అది చేస్తున్నారు ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళు. అవు పోలీస్ కానిస్టేబుల్ నియామక పత్రాలు పంచేటి కార్యం కాడకి తమ్ముడు ఒక కోరిక కోరితే కాదనకుండా లేదనకుండా ఎమ్మటే తీర్చిర్రు గవర్నమెంట్ వాళ్ళు. అగనాట వాళ్ళ ఊరికి ఏండ్ల కమానం కెంచి రోడ్డు లేదట, రాంగపోంగ తిప్పలైతుంది, మా ఊరికో రోడ్డు వేపిర్రి సారు అని అడిగిండు గీ తమ్ముడు. తమ్ముని మాటలు విన్నాక సీఎం సార్ ఏమన్నాడంటే,
నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఉద్యోగం వచ్చినా ప్రజల్ని మర్చిపోలా. మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్, అది పరిష్కారం చేయమని అడిగాడు. అది నిజమైన వ్యక్తిత్వం, మంచి మనసు. తప్పకుండా మొదటి కోరిక కింద బాబురావు గ్రామానికి రోడ్డు వేయించే బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
అది రోడ్డేసేటి బాధ్యత ఆంధ్ర చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్కి అప్పచెప్పిండు సీఎం సారు. సార్ అయితే రోడ్డు మీద పని చేస్తాడు అనుకున్నట్టుండు కావచ్చు సీఎం సార్ సుద్దా. ఒక సీఎం సారే కాదు, చిన్న సీఎం సార్ సుద్దా అంతే రువడిగా పని ఒడిపించిండు.
లాకే బాబురావు గారి ఇంటికి మన గ్రామానికి రోడ్లు లేవు, మీరు ఖచ్చితంగా దాన్ని చేయాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈరోజు సభాముఖంగా మాటిస్తున్నాను. వెంటనే దానికి రోడ్లు వారికి వేసే కార్యక్రమాన్ని శాఖకు నేను తెలియజేస్తాను. నాకు ఏమి నచ్చింది దీంట్లో అంటే, ఇలాంటి బాధ్యతతో కూడిన ఉద్యోగాలు చేయాలంటే, కానీ మీరు ఎదురొచ్చి సమాజం కోసం మీరు చేస్తున్నారు సేవ, సమాజం కోసం మీరు సేవ చేస్తున్నారు.
తమ్ముడు అడుగుడు, సీఎం సార్ ఆర్డర్లేసుడు, చిన్న సీఎం సార్ అమలు చేసుడు. కొలువులు వచ్చిన వాళ్ళందరికీ పత్రాలు పంచేటి లోపలనే సంతకాలు ఒడిసినాయి, అధికారులకు ఆర్డర్లు పోయినాయి వాళ్ళ ఊరికి రోడ్డు వేయాలని. గిట్ట అడిగిండో లేదో అట్ట అయిపోయింది పని. అందరికి అట్లా వచ్చి అడగాలంటే అడగలేరు కదా సారు, జర మీరే పెద్ద మనసు చేసుకుని అడవి ఏరియాలలో ఉండేటి గూడాలకు రోడ్డు వేయించి పుణ్యం కట్టుకోరి సార్లు అని అంటున్నారు తదిమ్మ పబ్లిక్. కానీ ఏ మాట కామాటే, అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. అటువంటిది అడగంగానే ఆలస్యం చేయకుండా పనులు చేస్తున్నారంటే ఆంధ్ర సర్కారులను ఎంత తారీఫ్ చేసినా తక్కువేనబ్బా.